నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో congress పార్టీ ఇచ్చిన హామీలను పరిష్కరించడంలో నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే అండ్ అలాగే BRS మెయిన్ లీడర్ అయినటువంటి తన్నీరు Harish Rao గారు అన్నారు. మరి ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన ముఖ్యమంత్రి revanth reddy ఇచ్చిన హామీలను నీటి మూటలు తలపిస్తున్నాయంటూ కూడా ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే హామీలని పూర్తి చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిస్తానని చెప్పిన congress పార్టీ 191 రోజులు గడిచిన ఆచరణలో మాత్రం విఫలమైందంటూ కూడా ఆయన మండిపడ్డారు ట్విట్టర్ వేదికగా. ఆయన ఇంకో మాట కూడా అనటం జరిగింది. పక్క రాష్ట్రం ఏపీలో అధికారంలోకి వచ్చిన 2-3 రోజుల్లోనే ముఖ్యమంత్రి chandrababu అన్ని రకాల పింఛన్లు పెంచారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేయడం జరిగింది. ఆయన్ని చూసి నేర్చుకోమని ఇండైరెక్ట్ గా చెప్పినట్టుగా కూడా ట్వీట్ ని చూస్తే అనిపించింది. ఇంకో పక్క ఉద్యోగార్థులు పోస్టుల సంఖ్య పెంచాలి అంటూ అధికార పార్టీ నాయకుల కాళ్ళు పట్టుకునే పరిస్థితి రావటం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న చూసినట్లయితే ఒక విద్యార్థిని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కాళ్ళు పట్టుకున్న దృశ్యం మనం చూసే ఉన్నాము. మరి దీనిపై ప్రస్తుత అప్డేట్స్ ఏంటి? దీనిపై ఎవరైనా అటు congress లీడర్స్ ఏమైనా స్పందించారా? ఏ విధంగా ఉందో మా బ్యూరో చీఫ్ దీప్తిని అడిగి తెలుసుకుందాం. దీప్తి, చెప్పండి, ట్విట్టర్ వేదికగా Harish Rao స్పందించడం జరిగింది. మరి 191 రోజులైనా ఇంతవరకు హామీలు అమలు చేయలేదు అంటూ కూడా ఆయన ఎద్దేవా చేశారు. దీనిపై అటు congress లీడర్స్ ఎవరైనా స్పందించారా?
యా, హాయ్ దీప్తి. ముఖ్యంగా మన ఏపీలో చూసుకుంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu ఇటు ప్రమాణ స్వీకారం చేసి 4 రోజులే అయ్యింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన 24 గంటలు కూడా కాకముందే ఇప్పటికే chandrababu పనితీరుపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు అందరి నేతలు. అది కూడా సొంత పార్టీ కాదు, ప్రత్యర్థి పార్టీ వాళ్ళే చంద్రబాబుపై ప్రశంసలు కురిపిస్తున్నారు. పక్క రాష్ట్రం వాళ్ళు బాబు తీరును మెచ్చుకుంటూ వ్యాఖ్యలు చేయడం కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఏదైతే ఎక్స్ వేదికగా congress ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై BRS నేత Harish Rao తీవ్రంగా విమర్శలు చేసిన విషయం మనకు తెలిసిందే. అదేంటంటే పక్క రాష్ట్రం ఏపీలో అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి chandrababu అన్ని రకాల పింఛన్లను పెంచారని, అలాగే ఒరిస్సా ముఖ్యమంత్రి కూడా వరికి కనీస మద్దతు ధర కింటాకు 3100 ఇస్తూ నిర్ణయం తీసుకున్నారని ఆయన గుర్తు చేశారు Harish Rao. congress ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ ఈ అధికారంలోకి వచ్చి 191 రోజులు, సుమారు 6 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఏం చేయలేదని చెప్పి ఆయన విమర్శించడం జరుగుతుంది. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా congress ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మాట నిలుపుకోలేని ఆరోపణలు కూడా ఎక్కువగా చేస్తున్నారు. ఈ క్రమంలోనే Harish Rao అలాగే BRS నేతలు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మరోపక్క congress నేతలు కూడా దీనిపై ఇంకా అధికారికంగా ఏం స్పందించలేదు. మనకున్న సమాచారం మట్టికి మేము హామీలు నెరవేర్చడానికి కృషి చేస్తున్నాము. ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఏదైతే chandrababu విజయం సాధించారో ఆయన ఎప్పుడే మొదటి సంతకం ఏవైతే 5 హామీల మీద నెరవేరుస్తామని చెప్పారో అవి చేశారు. మేము కూడా వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంబటే మహిళలకి ఫ్రీ సర్వీస్ అని ఇలాంటివన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. ఇతర రాష్ట్రాలతో పోల్చడం కంటే కూడా మన దగ్గర అభివృద్ధి ఎంత జరుగుతుందో చూడాలని చెప్పి congress నేతలు కూడా చెప్పడం జరుగుతుంది.
రైట్, అంటే మనం మీరు అన్నట్టుగా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి ఆర్థిక సంక్షోభంలో ఉంది. అయినప్పటికీ కూడా chandrababu Naidu ముఖ్యంగా పెన్షన్ పెంపుదలపై సంతకం చేయటం అనేది నిజంగా హర్షణీయం అని చెప్పాలి. మరి అంటే గురువుని చూసి నేర్చుకో అని ఇండైరెక్ట్ గా చెప్పినట్టు అనుకోవచ్చా దీన్ని?
ఇప్పుడు Harish Rao వాళ్ళు చేస్తున్న ఇటు brs నేతలు, అపోజిషన్ పార్టీ వాళ్ళు congress మీద విమర్శలు గుప్పిస్తున్న విషయం చూస్తుంటే ఇటు అధికార పార్టీని టార్గెట్ చేయడానికి ఇదొక కీలక అంశంగా వీళ్ళు పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా congress ప్రభుత్వం 6 గ్యారెంటీలు, 13 హామీలు అమలు చేయాలని వీళ్ళు గట్టిగా వీళ్ళ వాయిస్ ని వినిపిస్తున్నారు. అలాగే వృద్ధులు, వితంతువులకి పింఛన్లు 4,000, దివ్యాంగులకు 6,000 పెంచుతూ తక్షణం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటు ఒక పక్క revanth reddy chandrababu ఆహ్వానిస్తే మేము ప్రమాణ స్వీకారానికి వెళ్తామని చెప్పినా కూడా chandrababu నుంచి ఆహ్వానం లభించలేదు. ఆ తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత కూడా ఎవరికి వాళ్ళు దీని మీద ఏం స్పందించకుండా ఇద్దరూ సైలెంట్ గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఏపీలో మనం ఏదైతే అభివృద్ధి సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో ఉంది అని మీరు ఏదైతే అంటున్నారో దానికి రిలేటెడ్ గానే కూటమితో chandrababu పొత్తు పెట్టుకున్నారు. ఇటు బీజేపీ అధికారంలో కేంద్రంలో ఉంది, అక్కడ నుంచి నిధులు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెవలప్మెంట్ మీద ఇప్పుడు chandrababu ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. అదే విధంగా ఇప్పుడు కేంద్రం తరపు నుంచి తెలంగాణలో ప్రతిపక్షంలో congress ఉంది కాబట్టి నిధులు అనేవి మాకు రాబట్టుకునే దాంట్లో మాకు ఇబ్బందులు ఏర్పడతాయి అన్న వాదనలు కూడా congress నేతల నుంచి వినిపిస్తోంది.
రైట్, ఇదొక పక్క ఉంటుంటే ఇంకో పక్క ఉద్యోగ అవకాశాల పోస్టుల సంఖ్య పెంచాలి అంటూ కూడా నిన్న రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కాళ్ళు పట్టుకున్న ఒక దృశ్యం మనకి ప్రజాభవన్లో కనిపించింది. మరి ఈ ఇంకో పక్క revanth reddy ఇంటి ముందు కూడా చాలా మంది ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. దీనిపై ఏదైనా స్పందించారా అటు congress నేతలు కానీ ముఖ్యమంత్రి revanth reddy కానీ దీనిపై ఏదైనా రియాక్ట్ అయ్యారా?
మనకి ఇప్పుడు తెలంగాణలో 6 నెలలు గడుస్తున్న ప్రభుత్వం వచ్చి ఒక్కొక్కటిగా హామీలు నెరవేరుస్తున్నాము మేము అని congress నేతలు చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఇష్యూ ఎందుకు వస్తుంది? మరి ప్రజలు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఎందుకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నారు 6 నెలలు అయినా కూడా అని congress నేతల్ని ప్రశ్నించినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఇప్పుడు ఏపీలో కొత్తగా అధికారంలోకి tdp ప్రభుత్వం వచ్చింది. వాళ్ళన్నీ ఇప్పుడు ఒకదాని మీద ఒకటి సంతకాలు చేసిన వెంబటే ఇప్పుడు హామీలు నెరవేరుస్తారని మనకి భరోసా లేదు కదా. దాన్ని చూసి పక్క రాష్ట్రాన్ని చూసి మనం వాతలు పెట్టుకోవద్దు, పక్క రాష్ట్రాన్ని చూసి మనము వాటిని ప్రశ్నించి ఇప్పటికిప్పుడు జరిగిపోవాలంటే ఎలా అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఒక్కొక్కటిగా నెరవేరుస్తామన్నది మాత్రం congress నేతల్లో ఉన్న వాదన.
అంటే వీళ్ళు చేయకపోగా పక్క రాష్ట్రంలో ఇచ్చినవి కేవలం సంతకాలే, చేస్తారో లేదో తెలియదు అంటూ వీళ్ళని వీళ్ళు సర్ది చెప్పుకునే ప్రయత్నం అనుకోవచ్చా దీన్ని?
దీన్ని అలాగే భావించవచ్చు, లేదా చేసే ప్రయత్నం చేస్తున్నాము అని వాళ్ళు చెప్పే ప్రయత్నం అని కూడా అనుకోవచ్చు.
రైట్. సో ఇప్పటికే స్కూల్స్ రీఓపెన్ అయిపోయాయి, కాలేజెస్ అన్ని రీఓపెన్ అయిపోయాయి. కానీ అటుపక్క చూసినట్లయితే గురుకుల్ స్కూల్స్కి సంబంధించి టీచర్స్ అంతా కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి. దీనిపై ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది అంటారు?
మనకి 12వ తారీఖు నుంచి స్కూల్స్ రీఓపెన్ అయినప్పటికీ కూడా కొన్ని స్కూళ్ళలో ఇంకా ఫెసిలిటీస్ అనేవి అందుబాటులోకి రాలేదు. కొన్ని స్కూళ్ళలో అసలు ఓపెనే అవ్వలేదు. దీనిపై ఉపాధ్యాయులు కూడా ఇంకా ఎప్పుడు తెలుస్తారు, విద్యార్థుల భవిష్యత్తు ఎటు వెళ్తుంది అన్న యాంగిల్లో వాళ్ళు కూడా ధర్నాలు చేసే పరిస్థితి ఉంది. అయితే కొన్ని సమస్యల వల్ల అవి పెండింగ్ లో ఉన్నాయి. ఈ సోమవారం నుంచి అవి కూడా రీఓపెన్ అవుతాయి అని చెప్పి ప్రభుత్వం నుంచి మనకి సమాచారం అందుతుంది.
సో ఇది మొత్తానికి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే హామీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లపై రాసిచ్చినటువంటి congress 191 రోజులు, దాదాపు 6 నెలలు పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ ఆచరణలో మాత్రం విఫలమైంది అంటూ కూడా మండిపడుతున్నారు అటుపక్క brs నేతలు. అండ్ అటుపక్క చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోనే చంద్రబాబు నాయుడు వెంటనే మెగా డిఎస్సి పైన సంతకం చేయటం, అటుపక్క పెన్షన్ పెంపుదలపై సంతకం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. మరి అటు ఇండైరెక్ట్ గా Harish Rao చెప్తున్న మాట ఏంటంటే మీ గురువు గారిని చూసైనా సరే నేర్చుకో అంటూ కూడా revanth reddyని ఎద్దేవా చేసినట్టుగా కూడా అనిపించింది. సో ప్రస్తుతానికైతే దీనిపై అటు congress నేతలు కానీ ముఖ్యమంత్రి revanth reddy కానీ ఎవరు కూడా స్పందించినట్టుగా అనిపించడం లేదు. బట్ యాజ్ సూన్ యాజ్ అంటే వాళ్ళు చెప్పినట్టుగా 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని అన్నప్పటికీ ఇంకా దానిపై ఆ ఊసే ఎత్తకుండా కేవలం రుణమాఫీ కూడా ఆగస్టు 15 వరకు చేస్తామన్నటమే కానీ ఇప్పటి వరకు ఈ పెన్షన్ పెంపుదల గురించి ఇప్పటి వరకు మాట్లాడకపోవటం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు చర్చిస్తున్నారు దీని గురించే. సో మరి congress కేవలం హామీల వరకే పరిమితం అవుతుందా, వీటిని మరి ఆచరణలో పెట్టే పరిస్థితి ఏమైనా ఉందా, ఎలా ఉంటుంది? దీనిపై మరి Harish Rao tweet పై మరి అధికార వర్గం ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సిందే. Stay tune to Aadhan TV.